నమస్తే, నేను మీ Mahesh. Welcome to ninety nine news. ఈరోజు హాట్ టాపిక్గా ఉన్న అంశం ఏంటంటే పుష్ప టూ పుష్పని పుష్పరాజ్ని అరెస్ట్ చేయటం. అంటే పాన్ ఇండియా స్టార్గా చెప్పుకునే, తనకంటూ ఒక ఆర్మీ ఉందని చెప్పుకునే అల్లు అర్జున్ని ఈరోజు అరెస్ట్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ప్రధానంగా ఈ అరెస్ట్ అనే అంశం ఎందుకు వచ్చింది తెర మీదకు అంటే, ఏదైతే డిసెంబర్ నాలుగో తారీఖున పుష్ప టూ యొక్క ప్రీమియర్ షోని సంధ్యా థియేటర్లో రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలో ఏదైతే అల్లు అర్జున్ తన కుటుంబ సమేతంగా ఈ యొక్క సినిమాకి పోలీసుల సమాచారం తెలపకుండా ఆయన ఒక కుటుంబంతో సినిమాకి రావడం జరిగింది. ఇదే నేపథ్యంలో అక్కడ పెద్ద ఎత్తున తన ఆర్మీ రావడంతో పెద్ద తొక్కిసలాట జరిగింది. ఇదే నేపథ్యంలో అక్కడ రేవతి అనే ఒక అభిమాని చనిపోవడం జరిగింది ఆ తొక్కిసలాటలో. అయితే ఇంత జరిగినా కూడా ఆయన రెండు రోజుల తర్వాత దీని మీద స్పందించడం జరిగింది. స్పందించి ఆమెకి ఒక పాతిక లక్షల రూపాయలు అందించడం కూడా జరిగింది. అయితే ఇంత జరుగుతున్నా కూడా ఇదంతా కూడా ఇప్పుడు ప్రధానంగా తెలంగాణలో ఒక తెలంగాణనే కాదు మొత్తం మీదుగా ఇది ఒక రాజకీయ రంగు పులుముకుంది. ఏదైతే పుష్ప సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో ఆమె చనిపోవటము, ఆ చనిపోయిన తర్వాత జరిగినటువంటి ఈ యొక్క అన్ని సంఘటనలు కూడా ఈ యొక్క అన్ని సంఘటనలు రాజకీయ రంగు పులుముకున్నాయి. ప్రధానంగా ఏదైతే గత ఎలక్షన్స్ టైంలో అల్లు అర్జున్ ఆంధ్రాలో వైసీపీ అభ్యర్థికి ప్రచారం చేసిన దగ్గర నుంచి ఏదైతే మెగా ఫ్యామిలీకి అల్లు అర్జున్కి దూరం పెరిగిందనే చెప్పుకోవాలి, అల్లు కుటుంబానికి దూరం పెరిగిందనే చెప్పుకోవాలి. ఏదైతే ఈ వన్ బై వన్ సినిమాలు చేసుకుంటూ పాన్ ఇండియా స్టార్ గా చెప్పుకునే అల్లు అర్జున్ తనకంటూ ఒక స్థాయి పెరిగింది, తనే బాస్ అని ఆ సినిమాలో కూడా చాలా కాంట్రవర్సీ డైలాగులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఏదైతే ఈయన మెగా ఫ్యాన్స్ కి ఇటు అల్లు ఫ్యాన్స్ కి మధ్య ఒక ఘర్షణ వాతావరణం అయితే జరుగుతానే ఉంది చాలా కాలంగా కూడా. ఇదే నేపథ్యంలో మొన్న జరిగినటువంటి డిసెంబర్ నాలుగున జరిగినటువంటి ఆ రేవతి ఆమె మరణం ఏదైతే ఉందో ఆ ఆ తరువాత తన కుమారుడు కూడా, ఆ రేవతి కుమారుడు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన కోమాలో ఉన్న పరిస్థితి అయితే ఆ రోజు సినిమాకి వచ్చే ముందు పోలీసులకు సమాచారం ఇచ్చినా ఏదైతే అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని పరిశీలించి పోలీసులు అవకాశం ఉంటే రమ్మనో లేదంటే వద్దని చెప్పే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆయన చెప్పకుండా అభిమానుల ఆనందానికి ఆయన చూడాలని చెప్పి ఫ్యాన్స్ కోసం అనే ఫ్యాన్స్ ఆర్మీ కోసం అని చెప్పి ఏదైతే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ థియేటర్కి రావడం జరిగింది. ప్రతిపక్షాలు కూడా దీన్ని తప్పుపడతా ఉన్నాయి, అల్లు అర్జున్ అరెస్ట్ ని తప్పుపడతా ఉన్నాయి. అలా కేవలం అల్లు అర్జున్నే దానికి ఆ ఆ సంఘటనకి కీలకంగా భావించి ఆయన అరెస్ట్ చేయడం అనేది తప్పని చెప్పి బీజేపీ, బీఆర్ఎస్ అట్లా ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పుపడుతున్న సందర్భం అయితే కనిపిస్తా ఉంది. ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే మొన్న జరిగినటువంటి ఈ ఏదైతే సక్సెస్ మీట్ ఉందో ఆ సక్సెస్ మీట్ లో కూడా ఈ రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారి పేరుని ఈ యొక్క పుష్ప అల్లు అర్జున్ మర్చిపోవడం, అసలు ఎంత పాన్ ఇండియా స్టార్ అయితే మాత్రానికి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి పేర్లు, డిప్యూటీ సీఎం పేర్లు గుర్తుండవా అని చెప్పి అప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఇది జరుగుతా ఉన్న సందర్భం అయితే కనిపిస్తా ఉంది. ఇదే నేపథ్యంలో చాలా ట్వీట్లు, చాలా మంది కూడా ట్వీట్లు చేస్తున్నారు. అటు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కావచ్చు జగన్మోహన్ రెడ్డి, ఆ అదే నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ లీడర్లు కేటీఆర్, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఏదైతే ఈ పుష్ప అల్లు అర్జున్ అరెస్ట్ ని వాళ్ళు రాజకీయంగా కూడా వాడుకునే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇదే నేపథ్యంలో అల్లు అర్జున్ అల్లు అర్జున్ ని పరామర్శించడానికి అల్లు అర్జున్ అరెస్ట్ అయిన నేపథ్యంలో ఆ మెగాస్టార్ చిరంజీవి, అదేవిధంగా ఆయన తమ్ముడు నాగబాబు కూడా వాళ్ళ ఇంటికి వచ్చి సంఘీభావం కూడా చెప్పిన సందర్భం అయితే ఉంది. ఇదంతా జరిగిన నేపథ్యంలో కొంతమేర ఫ్యాన్స్ ఆ అయితే తగ్గు అంటే వివాదాలకి కొంచెం ఫుల్ స్టాప్ పెట్టినట్టే కనిపించింది. ఎందుకంటే రెండు కుటుంబాలు కలిసిపోయినట్లుగా ఫ్యాన్స్ కొంచెం ఈ కాంట్రవర్సీ మాటలు మాట్లాడటం తగ్గించారని చెప్పుకోవచ్చు. అయినా సరే ప్రతిపక్షాలు, వైసీపీకి చెందిన నాయకులు కావచ్చు, ఇటు వీళ్ళు తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు కావచ్చు, ఏదైతే ఈ ఇప్పుడు రేవంత్ రెడ్డిని తప్పుపడతా వచ్చాయి. అయితే ఇదే నేపథ్యంలో ప్రస్తుతం ఢిల్లీ టూర్ లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని అక్కడ ఉన్నటువంటి ప్రెస్ మిత్రులు అడిగిన నేపథ్యం ఏంటి, అసలు అల్లు అర్జున్ అరెస్టు ఎందుకు చేయించారు అని అడిగిన నేపథ్యంలో దానికి పై స్పందించినటువంటి ఇక్కడే తెలంగాణ ముఖ్యమంత్రి, అది అరెస్టు అనేది చట్టం తన పని తను చేసుకుంటా పోతా ఉంది. ఏదైతే అల్లు అర్జున్ అనే హీరో వలన ఒక కుటుంబం, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది, దానిపై పోలీసుల విచారణ ఉంటుంది, చట్టం అనేది ఒకటి ఉంటుంది, దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. దానికి అంటే మీరు ఒక మనిషి చనిపోతే దానిపై వివరణ అడగాల్సింది పోయి, అదే కాకుండా అదే కుటుంబంలో ఇంకో వ్యక్తి కోమాలో ఉంటే దానిపై మాట్లాడాల్సింది కాకుండా, ఇప్పుడు ఒక అల్లు అర్జున్ అనే ఒక హీరో, అతను డబ్బు సంపాదనే ధ్యేయంగా, ఏ హీరో అయినా సరే డబ్బులు సంపాదించడం కోసమే సినిమాలు తీస్తారు, కేవలం అభిమానుల ఆనందం కోసమే సినిమా తీస్తారు. కానీ ఏదైతే అభిమాని ఉన్నాడో వాళ్ళు వందలు వేలు పెట్టుకొని కాయకష్టం చేసుకొని ఆయన సినిమాలు హిట్ చేయడానికి, అది అల్లు అర్జున్ అనే కాదు ఏ హీరో అయినా సరే, ఏ హీరో అయినా సరే ఆ ప్రతి ఒక్క హీరోకి అభిమాని వాళ్ళ కష్టార్జితంతో ఎదిగినటువంటి హీరోలే కోటి రూపాయల దగ్గర నుంచి వందల కోట్లు, ఇప్పుడు మూడు వందల కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకునే స్థాయికి అల్లు అర్జున్ వెళ్ళాడంటే ఆయన అభిమానులే కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినిమా చూసి అభిమాని లేనప్పుడు హీరో లేడు. వాళ్ళు రీల్లో హీరోలుగా ఉండటమే కాదు, రియల్ గా కూడా హీరోలుగా ఉన్నప్పుడే వాళ్ళకి నిజమైన విలువ ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. అయితే సినిమాల్లో మాత్రమే తగ్గేదే లే అంటూ ముందుకెళ్ళటం కాదు, ఏ కార్యక్రమం అయినా సరే తగ్గేదేలే అనుకుంటూ ముందుంటి నడిపిస్తే అప్పుడు నిజమైన హీరోలుగా మనం చూడవచ్చు. ఇదే నేపథ్యంలో అయితే ప్రధానంగా వైసీపీ వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా సరే మెగా కుటుంబంపై విమర్శలు వేయటం అనేది అది కరెక్ట్ కానే కాదు. ఎందుకు అంటే వాళ్ళు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి కుటుంబం మెగా కుటుంబం. ఈ నేపథ్యంలో ఏదేమైనప్పటికీ మెగా కుటుంబమైనా అల్లు కుటుంబం అయినా ఆ రెండు ఒకటే, ఒకే కుటుంబం కాబట్టి వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా సరే ఒకే కుటుంబంలా ఉంటారు. కానీ అభిమానులు అనే వాళ్ళు ఈ మెగా కుటుంబం అల్లు కుటుంబం అని విడదీసుకొని వాళ్ళు విడిపోయి కొట్టుకొని ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఉంటే భవిష్యత్తులో మంచిది అని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా ఈ రోజు ఉదయం పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళటం, అక్కడి నుంచి వైద్య పరీక్షల నిమిత్తం చిక్కడపల్లి పోలీసులు నాంపల్లి వైద్య పరీక్షల అనంతరం నాంపల్లి కోర్టుకు తరలించడం, తరలికి చివరి మినిట్ లో బెయిల్ రావడం అనేది జరిగింది. ఇదంతా కూడా ఇదంతా కూడా పుష్ప అనేది ఒక గత కొద్ది రోజులుగా ఆ చాలా పెద్ద ఎత్తున హాట్ టాపిక్ గా ఉన్న సందర్భం అయితే మన ప్రతి ఒక్కరికి తెలిసిన నేపథ్యం. ఎందుకంటే వెయ్యి కోట్ల పైన ఇప్పుడు వసూలు చేసిన సినిమాగా ఆ రికార్డుకి ఎక్కిన సందర్భం అయితే ఉంది. ఏదేమైనప్పటికీ వాళ్ళ సినిమాలు చేయడంతో పాటు అభిమానులను కూడా ఒక కంట కనిపెడతా ఉండాలి. అభిమానుల్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళ యొక్క హీరోలకు ఉంది. ఏదో సినిమా వేదికల మీదే నాకు ప్రాణం, నా అభిమానులు నాకు సర్వస్వం అని చెప్పుకోవడం కాదు. ఏదేమైనప్పటికీ ఎంత పేరు వచ్చినా మాత్రానికి మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఏ ఎక్కడి నుంచి మొదలయ్యామనేది మాత్రాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చూసుకున్నట్లయితే ఏ ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా సరే అల్లు అర్జున్ని అసలు మీకు ఎవరు ఆదర్శం, మీకు ఎవరు మీ ఇన్స్పిరేషన్ అని అడిగితే ఆయన మొట్టమొదటిగా చెప్పే మాట మెగాస్టార్ చిరంజీవి. ఇంకా ఆలోచించే అవసరమే లేదని చెప్పి తేల్చి చెప్పేవాడు. కానీ రాను రాను అని చెప్పే మాట కూడా మారిపోయింది, అని చెప్పే పేర్లు కూడా మారిపోయినాయి. అంతేకాకుండా రీసెంట్ గా బాలకృష్ణ గారి షోలో కూడా ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. బాలకృష్ణ గారు, అసలు మీకు ఎవరు పోటీ అంటే ప్రభాసా లేకుంటే మహేష్ తో పోటీ పడాలనుకుంటారా అంటే, నన్ను మించి పోటీ పడేవాడు లేడు, పడితే నాతో నేనే పటి పోటీ పడతా, నాకు నేనే పోటీ అని చెప్పుకునే పరిస్థితిలో అల్లు అర్జున్ ఉన్నాడు. అంటే ఎంత పేరు వచ్చినా సరే, ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలని చెప్పి మనకి ఇక్కడ జరిగినటువంటి సందర్భాన్ని బట్టి అయితే మనం తెలుసుకోవచ్చు. ఎందుకు అంటే మనం ఎదిగే కొద్దీ మన మీద ఎక్కువగా ఎక్కువగా దృష్టి పడుతూ ఉంటది. అయితే ఆ నేపథ్యంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కంట్రోల్లో ఉండటం బెటర్. ఎందుకంటే అభిమానుల్ని మనం తప్పు పట్టట్లేదు. అభిమానులు వాళ్ళ అభిమానాన్ని చూపించడం కోసం సినిమాకి వెళ్తుంటారు. ఏ హీరో అయినా సరే, ఏ అభిమాని అయినా సరే వాళ్ళకి వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకోకుండా ఏదైనా సరే చేయొచ్చు. కానీ ఒకళ్ళ ఒక ప్రాణం విలువ ఇప్పుడు చూడండి. ఆ కుటుంబంలో ఇప్పుడున్న బాబు రేవతి బాబు ఇప్పుడు కోమాలో ఉన్న పరిస్థితి. ఆమె చనిపోతూ చనిపోయే ముందు అంటే వాళ్ళ భర్తకి లివర్ దానం చేసిన ఘనత రేవతిగా చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి విషయాలను మనం ఇప్పుడు తెలుస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ పుష్ప పుష్ప అనేది చాలా ఈ సంవత్సరం డిసెంబర్లో చాలా హాట్ టాపిక్ అని నిలిచిందని చెప్పుకోవచ్చు. ఆ రేవతి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన కేసు వాపస్ తీసుకున్న నేపథ్యంలో ఆ ఈ యొక్క అల్లు అర్జున్ సంబంధించినటువంటి లాయర్లు ఏదైతే ఉన్నారో వాళ్ళ అధికారులకి దానికి సంబంధించినటువంటి నోటీసు బెయిల్ పేపర్లు అందజేయడంతో అల్లు అర్జున్ కి బెయిల్ వచ్చిన సందర్భం అయితే కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ఆయన పొద్దున ఏదైతే జైలు నుంచి అంటే ఇంటి నుంచి జైలుకు వచ్చే సమయంలో చాలా అంటే పొద్దున్నే పోలీసులు ఇంటికి వెళ్ళటం, ఆయన్ని కనీసం డ్రెస్ చేంజ్ చేసుకునే అవకాశం కూడా ఇవ్వలేదని చెప్పి ఆయన బాధపడ్డ సందర్భం అయితే ఉంది. ఇదే.